ఒక సోషల్ అబ్జర్వర్గా దీని గురించి మాట్లాడాలనిపించింది. నాకేమనిపిస్తుందంటే, గత ఇరవై ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నాను, I am in a social movement. మన సొసైటీ మారుతోంది. ఏది స్వతంత్రం వచ్చినప్పటికీ ఇప్పటికీ మారింది. ఎట్లా మారుతోందంటే, మన సొసైటీ అంటే భారతీయులు, ఇందులో మెజారిటీ మతం హిందూ మతం. హిందూ అనే పదము మన పురాణ ఇతిహాసాల్లో కానీ వేదాల్లో కానీ మన మతవాంగ్మయంలో లేదు. కానీ మనం వాడుక భాషలో ఇది వాడుతున్నాం. భారతీయ లేక వేద బేస్డ్, వేద వేద మూలమైనటువంటి ఆ దాన్ని ప్రధానంగా ఉన్నటువంటి మతం వేద మతం, తర్వాత బ్రాహ్మణ మతం, తర్వాత హిందూ మతం. ఈ మతం మెజారిటీ ప్రజలు ఉన్నారు. ఈ మెజారిటీ ప్రజల్లో మైనారిటీలు ఉన్నారు. ఈ మెజారిటీ ప్రజల్లో మనం డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఎవరి పరిపాలనలో ఉన్నామండి? సెక్యులర్గా పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ డెబ్బై ఐదు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు. మిగతా కాలం మిగతా పార్టీలు, జనతా పార్టీ కానీ బీజేపీ కానీ మిగతా కాలం ఉంది. యాభై సంవత్సరాల కాలంలో ఈ మెజారిటీ ప్రజల్లో ఒక విధమైన మార్పు వచ్చింది. ఏం మార్పు అంటే, నేను గమనించింది, మనం ఇంతమంది ఉన్నాం, సుమారు థర్టీ క్రోర్స్ వాళ్ళైతే హండ్రెడ్ క్రోర్స్ వీళ్ళు, పోనీ నైంటీ క్రోర్స్ అయినా ఉన్నారు కదా, ఉన్నాం కదా. మనకి సంబంధించినటువంటి మతం మీద, విశ్వాసాల మీద, వాంగ్మయానికి, మరి మన నమ్మకాలకి, మన పూజలు పునస్కారాలకి, అలవాట్లకి, కల్చర్కి, సంగీత నాట్య కళలకి, వీటన్నిటికీ కూడా సరైన ప్రాధాన్యత కలగడం లేదేమో అని మెజారిటీ ప్రజల్లో ఒక విధమైనటువంటి డిసాటిస్ఫాక్షన్ వచ్చిందండి. మిగతా వాళ్ళకి అది అది ఎట్లా అయిందంటే, మైనారిటీ మతాలను ప్యాంపరింగ్ చేస్తున్నారు, ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ అనే అభిప్రాయం కూడా బాగా వచ్చేసింది. ఈ మైండ్ సెట్ వల్ల నేను అనుకునేది, నా అబ్జర్వేషన్, ఇది ఒక ప్రధానమైన కారణం అవడం వల్ల మత ప్రాతిపదికగా పనిచేయాలి, మతహితంగా లేక మత ప్రభావంగా ఉన్నటువంటి రాజ్యంగా ఈ దేశాన్ని పరిపాలించాలి, లేకపోతే ఈ దేశం మారాలి అన్న ఉద్దేశం ఉన్న రాజకీయ బలం, రాజకీయ పార్టీలు ఈ ఈ పరిస్థితి మెంటల్ మేకప్ దీన్ని ఉపయోగించుకుని రాజ్యాంగంలోకి వచ్చాయి అని నేను భావిస్తున్నాను. సరే, వాళ్ళు మెజారిటీ పార్టీ ఉన్న వాళ్ళు స్వతంత్రం వచ్చిన కొత్తలో ఆ ప్రభావం అవన్నీ వాళ్ళకి వచ్చాయి చాలా ఏళ్ళు, వాళ్ళు కూడా చేయగలిగినంత చేశారు. వాళ్ళ లోపాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి లోపాలు వాళ్ళకు ఉన్నాయి, అదంతా అట్లా పెట్టి మత ప్రమేయం ఉన్నటువంటి రాజ్యం రాజ్యం కావాలి మనకి, మన మతానికి రికగ్నిషన్ కావాలి అనేటువంటి ఉద్దేశం మెజారిటీ ప్రజల్లో వచ్చింది. వచ్చిన తర్వాత నేను నా అబ్జర్వేషన్, ఆ కారణంగా మనం ప్రస్తుతం వేరే రాజకీయ పక్షానికి మన యొక్క ప్రజాబలాన్ని ఓటు ద్వారా ఎంచుకున్నాం, ప్రభుత్వం వచ్చింది. అయితే ప్రజల్లో వచ్చినటువంటి భావం ఏమిటి? మన యొక్క వాంగ్మయం తీసుకురావాలా, ఆచారాలను తీసుకురావాలా, మరి ఆ వాటిలో ఉన్నటువంటి గొప్పదనాన్ని మనం అంగీకరించాలి, ఆచరించాలి, పూజలు పునస్కారాలు, వీటన్నిటితో పాటు ధర్మం, మనకు ఒక ధర్మం ఉంది, ఆ హిందూ హిందూ ధర్మశాస్త్రాలు ఉన్నాయి, మన దర్శనాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, వీటన్నిటిని పరిచయం చేయాలా, మన నమ్మకాలు ఉన్నాయి, మన శాస్త్రాలు ఉన్నాయి, అవన్నీ కూడా ప్రజలకు దూరం అవుతున్నాయి, అవన్నీ మళ్ళా మనం తీసుకురావాలా అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో వచ్చింది.